బాగున్నారత్తమ్మా?
బాగున్నాను గణేష్. లావణ్య బాగుందా? పిల్లలు బాగున్నారా?
తిరుపతి ప్రసాదం తీసుకోత్తా.
అవును, లావణ్య ఏం ఫోన్ చేయటం లేదు. మొన్న రావే అనేసి అంటే కూడా మళ్ళీ వస్తానులే అని అంటుంది కానీ రావటం లేదే తను. ఏం జరిగింది?
నాకేం తెలుస్తుంది అత్త మీ కూతురు గురించి, తెలిస్తే మీకే తెలియాల.
సర్లే గణేష్, కాళ్ళు చేతులు కడుక్కొని టిఫిన్ తినిపో. మా లక్ష్మి, గణేష్కి టిఫిన్ పెడితివా?
లేదత్తయ్య, గణేష్ తినేసి వచ్చినాడంట. కాదత్తయ్య, నీకు ఒక విషయం చెప్పాలా?
నాకా? ఏ విషయం గురించి?
అత్తయ్య, Mahitha అక్క నీ మీద లేనిపోని చాడీలన్నీ గణేష్కి చెప్పింది.
నీ మాటలు ఇంతే అంతే సంగతులు. అయినా ఎవరో ఒకరి మీద చాడీలు చెప్పది నీకు నిద్ర పట్టదా?
అయినా నేనేం చాడీలు చెప్పలేదు అత్తయ్య. ఆ రోజు నువ్వు Mahitha అక్క మీద చెప్పింటే నేను విన్నాను కదా, ఇప్పుడు కూడా నేను చెప్పేది విను నువ్వు. నేనేం అబద్ధాలు చెప్పలేదు, నిజాలే చెప్తున్నా.
ఇంతకు Mahitha ఎక్కడుంది?
స్నానానికి పోయిందిలే. గణేష్కి ఒకటే కాదత్తయ్య చెప్పిండేది, బావకు లావణ్యకు అందరికీ చెప్పేసింది.
గుడికి పోయినావు, ఎన్నెన్ని మాటలు మాట్లాడింది తెలుసా నీ గురించి?
ఆ రోజు పెద్ద గొడవే జరిగింది ఇంట్లో.
ఇప్పుడు పూజలేంది, నోరు అదుల్లో పెట్టుకోవడం ఏంది? ఏమైంది అత్తయ్య? నేనేమన్నా ఇప్పుడు?
చేసిండేదంతా నువ్వే చేసి మరి ఏమి ఇట్లా మాట్లాడుతున్నావు? పెట్టుబడి విషయము లావణ్యకు నేను చెప్పినానని గణేష్కి నా మీద చాడీలు ఎందుకు చెప్పినావు నువ్వు? బుద్ధుందా కొద్దిగానా నీకు? కొట్లాట్లు పెడతావా?
ఏందత్తయ్య, గణేష్కు నేను చెప్పినానా? బాగున్నావులే అత్తయ్య, లావణ్యకు నువ్వే చెప్పినట్టు మాకు తెలుసులే, మళ్ళీ నా మీదకి అయితే నువ్వు
ఎందుకమ్మా చాడీలు చెప్పి పిల్లల్ని పిల్లల్ని డివైడ్ చేస్తానావు నువ్వు? పిల్లల్ని నాకు దూరం చేస్తానవా నువ్వు? నా కూతుళ్ళని నా కొడుకుల్ని కంట్రోల్లో పెట్టుకోవాలని చూస్తాను చాలు. ఇంకా నీలాంటి పెద్ద కోడలుంటే కొంపలు కొల్లరైతాయి. ఛీ!
ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య? అసలు మీకు ప్రూఫ్ ఉందా? ఏది చిక్కితే అది మాట్లాడుతున్నారు. నేనెందుకు మీ కొడుకుని కూతుర్ని కంట్రోల్ పెట్టుకుంటా? నాకేమో ఇంకేం పని లేదా? అవును, నా వల్లే కొంప కొల్లరైతుంది, ఎవరి వల్ల కొంప కొల్లరైతుందో అందరికీ తెలుసులే అత్తయ్య. కొంచెం నోరు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడండి, పెద్దవాళ్ళు మీరు.
ఉండే మన కుటుంబంలోనే ఒకరికొకరు లేనప్పుడు చాడీలు చెప్పుకుంటున్నారు. ఈ పద్ధతి మారల్లా, లేకపోతే ఉమ్మడి కుటుంబం కాస్త విడిపోతుంది.
మీకు ఎవరు చెప్పినారో వాళ్ళని కూడా పిలిపించండి. అవునత్తయ్య నిజమే, ఒకరు లేనప్పుడు ఒకరు చెప్తున్నారు అంటున్నారు కదా, మీకు ఎవరు చెప్పినారో వాళ్ళని కూడా పిలిపించండి, ముగ్గురం కలిసి మాట్లాడదాము. అప్పుడు నిజమేందో అబద్ధమేందో తేలిపోతుంది. ఊరికే మీరు అబద్ధాలు మాత్రం ఏంటంటే అత్తయ్య, నాకు సరిపోదు.
అంటే ఇప్పుడు అందరిని పిలిపించి పంచాయతీ పెట్టాలా? ఎవరు చెప్పినారో వాళ్ళ మనస్సాక్షికి తెలుస్తుంది. అయినా పెద్ద కోడలి కొన్ని బాధ్యతగా ఉండు, అప్పుడే నీకు మర్యాద అనేది ఉంటుంది ఇంట్లో.
అవునత్తయ్య, పెద్ద కోడలుగా బాధ్యతగా ఉండాలి, ఇంట్లో పనులు చేయాలి, అప్పులు మేమే తీర్చాలి, చివాట్లు మేమే పడాలి. చాలా thanks అత్తయ్య, నాకు చాలా పెద్ద కిరీటం పెట్టినారు, పెద్ద కోడలు అనే కిరీటము. బాధ్యతగా ఉండాలండి అత్తయ్య ఇంకొకసారి. సరే అత్తయ్య, మీరు చెప్పినట్టు నేను ఏం చేస్తాను అత్తయ్య.
మన కుటుంబం ఎట్లుందో తెలుసమ్మా? మేడి పండులాగుంది. చూసేకే ఉమ్మడి కుటుంబం అంటున్నారు, లోపలన్నీ కొట్లాట్లే. మేడి పండు ఎట్లా పురుగులున్నాయో ఇంట్లో అంతా కొట్లాట్లే ఉన్నాయి.
ఉమ్మడి కుటుంబమే కాదత్తయ్య, ఏ కుటుంబం విడిపోవడానికి కారణం ఏంటో తెలుసా? కుళ్ళు, కుతంత్రాలు, ద్వేషాలు. ఇవేవీ లేకుండా అందరూ కలిసిమెలిసి ఉంటే ప్రతి కుటుంబము ఉమ్మడి కుటుంబమే అవుతుంది.
అవునత్తయ్య నిజమే, ఒకరు లేనప్పుడు ఒకరు చెప్తున్నారు అంటున్నారు కదా, మీకు ఎవరు చెప్పినారో వాళ్ళని కూడా పిలిపించండి, ముగ్గురం కలిసి మాట్లాడదాము. అప్పుడు నిజమేందో అబద్ధమేందో తేలిపోతుంది. ఊరికే మీరు అబద్ధాలు మాత్రం ఏంటంటే అత్తయ్య, నాకు సరిపోదు.
అంటే ఇప్పుడు అందరిని పిలిపించి పంచాయతీ పెట్టాలా? ఎవరు చెప్పినారో వాళ్ళ మనస్సాక్షికి తెలుస్తుంది. అయినా పెద్ద కోడలి కొన్ని బాధ్యతగా ఉండు, అప్పుడే నీకు మర్యాద అనేది ఉంటుంది ఇంట్లో.
అవునత్తయ్య, పెద్ద కోడలుగా బాధ్యతగా ఉండాలి, ఇంట్లో పనులు చేయాలి, అప్పులు మేమే తీర్చాలి, చివాట్లు మేమే పడాలి. చాలా thanks అత్తయ్య, నాకు చాలా పెద్ద కిరీటం పెట్టినారు, పెద్ద కోడలు అనే కిరీటము. బాధ్యతగా ఉండాలండి అత్తయ్య ఇంకొకసారి. సరే అత్తయ్య, మీరు చెప్పినట్టు నేను ఏం చేస్తాను అత్తయ్య.
మన కుటుంబం ఎట్లుందో తెలుసమ్మా? మేడి పండులాగుంది. చూసేకే ఉమ్మడి కుటుంబం అంటున్నారు, లోపలన్నీ కొట్లాట్లే. మేడి పండు ఎట్లా పురుగులున్నాయో ఇంట్లో అంతా కొట్లాట్లే ఉన్నాయి.
ఉమ్మడి కుటుంబమే కాదు అత్తయ్య, ఏ కుటుంబం విడిపోవడానికి కారణం ఏంటో తెలుసా? కుళ్ళు, కుతంత్రాలు, ద్వేషాలు. ఇవేవీ లేకుండా అందరూ కలిసిమెలిసి ఉంటే ప్రతి కుటుంబము ఉమ్మడి కుటుంబమే అవుతుంది. సర్లేండి అత్తయ్య, వదిలేసేయండి. మీరు బీపీ టాబ్లెట్ వేసుకోవాలా, ఫస్ట్ టిఫిన్ తిందురండి. ఏంటన్నయ్య కాయిన్స్ అని నువ్వే వేస్తే ఎట్లా? ఏమండి ఇదిగో ఇట్లా బాగా వచ్చిన వాళ్ళతో ఆడకూడదండి గేమ్స్, మన కాయిన్స్ అన్ని మిగిలించకుండా ఆడుతాడు మా అన్నయ్య.
ఎయిని ఎయిని ఎన్ని కాయిన్స్ వేస్తాడో చూద్దాము, మిగతాటివన్నీ నేను వేసేస్తాను కదా.
బాగున్నారులేండి లావణ్య, ఇంకా నువ్వు నేను ఊరికే చూస్తా ఉండాల్సిందే, మొత్తం కాయిన్స్ అన్ని వీళ్ళే కొట్టేస్తున్నారు, మేము ఇంకా అంతే. ఇంకా
అన్నయ్య నాకు 2 కాయిన్స్ ఉన్నాయి అన్నయ్య, నేను కాయిన్స్ కొట్టుకోవద్దా?
అబ్బా, నేను కొట్టిన దాంట్లో నీకు 5 పైసలు 10 పైసలు కాయిన్లు ఇస్తానులే నేను, ఎందుకు బాధపడతావు?
అన్నయ్య చూడన్నయ్య జోకులు వేస్తాను.
లక్ష్మి వాళ్ళంతా ఎంత బాగా ఎంజాయ్ చేస్తా ఉన్నారు చూడు. మనము ఆట వచ్చింటే బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం.
అయ్యో వదినా, నాకు ఆ గేమ్ అసలు ఇష్టమే లేదు, ఇంట్రెస్ట్ లేదు. ఏముంది ఆ గేమ్ లో, టుకుక్ టుకుక్ అని కొట్టేదే కదా. నీకు ఒకటి తెలుసా వదినా, ఈ రోజు నేను ఒక స్పెషల్ గెస్ట్ కోసం వెయిట్ చేస్తున్నా.
ఎవరు ఆ స్పెషల్ గెస్ట్?
మహిత, ఎవరో వచ్చినట్లున్నారు చూడు.
వదినా వదినా, అన్నయ్య చీట్ చేస్తున్నా చూడు.
ఎంత మోసం అండి. పోనీ నీతో మాట్లాడు, మీతో టూల్ ఈ రోజు నుంచి.
2 కాయిన్లు ఇస్తానన్నాను కదా, ఏం వదినకి చెప్పాలా నువ్వు అప్పుడే? సర్లే, ఇప్పుడు నుంచి జెన్యున్గా ఆడతా. మహిత, నిజంగంటేనే ఎవరో వచ్చినారు చూడు ఒకసారి.
బా ఫస్ట్ అంటే ఫూల్ అనే, ఇప్పుడు ఫూల్ అవుతానా? మీ ఆటలు నా దగ్గర ఏం సాగవు, పోయి మీరే తీసుకుపోండి.
నిజంగా వచ్చినారు మహిత, వెళ్ళి తలుపు తీపో.
ఏంటన్నయ్యా నువ్వు కూడా మరీను చూడు, వదిన చెప్తాను నీ గురించి నేను.
సర్లే, నేనే పోతానులే. హలో, ఎక్స్క్యూజ్ మీ, ఎవరండి మీరు?